Exit polls BJP వైపు టర్న్ అవ్వడానికి కారణాలేంటి? అసెంబ్లీ ఫలితం ఎందుకు పునరావృతం కాలేదు? జాతీయ లెక్కలతో కమలం జోరు చూపిందా? కేసీఆర్ ఇమేజ్తో కారు పుంజుకోలేకపోవడానికి రీజన్ ఏంటి? లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ ఓటరు తీర్పు ఎందుకు మారుతుంది? పార్లమెంటు సమరంలో ప్రభావం చూపిన అంశాలేంటి? మూడు పార్టీల పోరులో కమలమే ముందంజ వేస్తుందా? తెలంగాణ రాజకీయాలను తాజా తీర్పు మార్చబోతుందా? అంచనాలు ఎక్కడ పనిచేశాయి, ఎక్కడ తప్పాయి? Let's watch.
దేశంలో సార్వత్రిక ఎన్నికల ఫలితాలు మరికొన్ని గంటల్లో రానున్నాయి. తెలంగాణలో ఈ ఫలితాలు ఎలా ఉంటాయి అనే ఆసక్తి రాష్ట్ర వ్యాప్తంగా నెలకొని ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన కాంగ్రెస్ ఆధిక్యత నిలుపుకుంటుందా? బీఆర్ఎస్ బలపడుతుందా? కమలం వికసిస్తుందా? ఇలా ఎన్నో అంచనాలు ఉన్నాయి. అయితే exit polls కమలానికి ఆధిక్యత ఇవ్వడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఎన్నికల అంచనాలపై మూడు పార్టీలకు ప్రత్యేక లెక్కలు ఉన్నాయి. కానీ ఆ లెక్కలకు భిన్నంగా exit polls అంచనాలు వచ్చాయి. తమ అంచనా తప్పి తక్కువ సీట్లు వస్తాయనుకుంటున్న కాంగ్రెస్, బీఆర్ఎస్లతో పాటు ఆ రెండింటికంటే ఎక్కువ గెలుస్తామనుకునే బీజేపీ కూడా కొంత సందిగ్ధంలోనే ఉంది. ఒక్కో జాతీయ టీవీ ఛానల్ ఒక్కో తీరులో వెల్లడించాయని, ఇక సర్వే సంస్థలు కూడా పొంతన లేకుండా ఇచ్చాయని అభిప్రాయంతో పొలిటికల్ లీడర్లు గందరగోళంలో పడ్డారు. గత లోక్సభ ఎన్నికల సందర్భంగా వెల్లడైన exit polls అంచనాలతో తాజా వివరాలను పోల్చి చూసుకుంటున్నారు. ఇప్పుడు వెలువడిన అంచనాల్లో ఏ మేరకు శాస్త్రీయత ఉన్నదో, ఎక్కడ పొరపాటు జరిగే అవకాశం ఉందో విశ్లేషించుకుంటున్నారు. సీట్ల సంఖ్య కంటే ఓట్ షేర్ మీదనే ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. కనీసంగా 9 చోట్ల గెలుస్తామని, మాక్సిమం 13, 14 వరకు వెళతామని కాంగ్రెస్ ధీమాతో ఉంది. స్వయంగా సీఎం రేవంత్ కూడా ఈ విషయంలో తన నమ్మకాన్ని వ్యక్తం చేశారు. exit polls అంశాన్ని ప్రస్తావించకుండా ఎవరెన్ని లెక్కలు చెప్పినా మా అంచనాలు మాకున్నాయి అంటూ ధీమాగా వెల్లడించారు. బీజేపీ నేతలు కూడా exit polls అంచనాలకు మించి వాస్తవ ఫలితాలు వస్తాయని చెబుతున్నారు. మరోవైపు బీఆర్ఎస్ నేతలు కూడా ఎగ్జిట్ పోల్ అంచనాలతో సంబంధం లేకుండా ఎగ్జాక్ట్ రిజల్ట్ భిన్నంగా ఉంటుందని ధీమాతో ఉన్నారు. ఎగ్జిట్ పోల్ లెక్కలతో గాబరా పడాల్సిన అవసరమే లేదని చెప్పుకుంటున్నారు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ 9 స్థానాల్లోనే గెలిచినా 41.29% ఓట్ షేర్ పొందిందని, దాదాపు 77 లక్షల ఓట్లు రాబట్టిందని, ఈసారి కేవలం 13% మాత్రమే ఓట్ షేర్ ఉంటుందని exit polls వెల్లడించడాన్ని వారు తప్పుపట్టారు. ఒక్కసారిగా 28% మేర పార్టీ కోల్పోతుందా అని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. మరోవైపు గత ఎన్నికల్లో బీజేపీ 4 సీట్లు గెలుచుకున్నా అది పొందింది 19.45% ఓట్ షేర్ మాత్రమేనని, ఈసారి ఏకంగా 43% పొందుతుందంటూ exit polls అంచనా వేయడాన్ని కూడా సమర్థించడం లేదు. కాంగ్రెస్ కు గత ఎన్నికల్లో 3 సీట్లు వచ్చినా 29.48% ఓట్ షేర్ వచ్చిందని, ఈసారి 10% పెరిగి 39% వస్తున్నట్లు అంచనా వేసిందని, లెక్కల్లో చాలా తేడా ఉందని చెబుతున్నారు. ఇక బీఆర్ఎస్ కోల్పోయిన ఓట్ షేర్లో బీజేపీ ఒకేసారి 23% కంటే ఎక్కువ పొందడం సాధ్యం కాని అంశమని కాంగ్రెస్ అంటోంది. గత ఏడాది చివరిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయినా కేవలం 2% లోపు ఓట్ షేర్ మాత్రమే తేడా ఉందని, 6 నెలల తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో భారీ స్థాయిలో లూజ్ అయ్యే పరిస్థితులు లేవని బీఆర్ఎస్ నమ్మకం. ప్రజల నాడి పసిగట్టడంలో సర్వే సంస్థలు విఫలమయ్యాయని, శాస్త్రీయత లోపించిందనే అభిప్రాయాన్ని కొందరు వ్యక్తం చేశారు. గత లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి 19.45% ఓట్ షేర్ వచ్చినా దానికి ముందు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 7% లోపే ఓట్లు పొందగలిగింది. కాంగ్రెస్ అప్పుడు 19 సీట్లలో మాత్రమే గెలిచినా ఓట్ షేర్ మాత్రం 34% దాటింది. ఆ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కు దాదాపు 47% ఓట్ షేర్ ఉందని, లోక్సభ ఎన్నికల్లో 41% పొందగలిగిందన్నారు. ఈసారి కూడా భారీగా తేడా అయితే ఉంటుందనే లెక్కలు కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకులు వేసుకుంటున్నారు. అయితే మోదీ హవా, జాతీయ పరిణామాలతో తాము బలంగా పుంజుకున్నామని exit polls ప్రకటించిన దానికన్నా ఎక్కువే వస్తాయని బీజేపీ అంటోంది. exit polls ఫలితాల విశ్లేషణ తర్వాత మూడు పార్టీలు భిన్నమైన తీరులో వ్యవహరిస్తున్నాయి. గత లోక్సభ ఎన్నికల సందర్భంగా చాలా జాతీయ టీవీ ఛానళ్లు, సర్వే సంస్థలు బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు ఒకటి చొప్పున మాత్రమే వస్తాయని అంచనా వేశాయని, బీఆర్ఎస్ కు 12 నుంచి 15 మధ్య వస్తాయని లెక్కలు చెప్పాయని ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు. కానీ వాస్తవ లెక్కలు మాత్రం ఇందుకు భిన్నంగా ఉన్నాయని, బీఆర్ఎస్ కు 9, బీజేపీకి 4, కాంగ్రెస్ కు 3 చొప్పున వచ్చాయని, ఈసారి కూడా అలాంటి తేడాలే ఉంటాయంటూ exit polls లెక్కలను కొందరు లైట్ తీసుకున్నారు. తాజా అసెంబ్లీ ఎన్నికల్లో 8 స్థానాలున్న బీజేపీ డజను లోక్సభ స్థానాలను గెలుచుకుంటే 64 స్థానాలున్న కాంగ్రెస్ ఎన్ని ఎంపీ సీట్లను గెలుచుకునే ఛాన్స్ ఉందంటూ కాంగ్రెస్ నేతలు చెప్పడం గమనార్హం. అయితే అసెంబ్లీకి లోక్సభకు తేడా ఉందని, జాతీయ పరిణామాలు ఫలితాల్లో తేడా ఉంటుందని అంటున్నారు. ఆయా పార్టీలకు వాటి వాటి లెక్కలు ఉండటం, గ్రౌండ్లో దాదాపు 2 నెలల పాటు ఎలక్షన్ క్యాంపెయిన్ చేసిన తర్వాత ఏర్పడిన స్పష్టత, వీటిని కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు గుర్తు చేస్తున్నారు. exit polls లెక్కలు ఎలా ఉన్నా తమకు చాలా క్లారిటీ ఉందని, రేపు వచ్చే ఫలితాలు ఖచ్చితంగా భిన్నంగా చెప్పుకుంటున్నారు. కాంగ్రెస్ మాత్రం 9 సీట్లకు తగ్గే అవకాశమే లేదని భరోసా వ్యక్తం చేస్తుండగా, బీఆర్ఎస్ నేతలు మాత్రం ఒక్క సీటు కూడా డౌటేనంటూ exit polls పేర్కొనడాన్ని తోసిపుచ్చారు. వాస్తవ ఫలితాలు exit polls వాస్తవం కాదని తీరులో వస్తాయన్నది వీరిద్దరి అభిప్రాయం. బీజేపీ కూడా ఇంకా ఎక్కువ వస్తాయని చెబుతోంది. అయితే exit polls ఫలితాలు వాస్తవమైతే తెలంగాణ రాజకీయాల్లో అనూహ్యమైన మార్పులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎగ్జిట్ ఫలితము నిజమైతే బీఆర్ఎస్ ఉనికి ప్రశ్నార్థకంగా మారే ఛాన్స్ ఉంది. ఆ పార్టీకి అసెంబ్లీ ఎన్నికల్లో షాక్ తగిలింది. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో 0 చుడితే అది కేసీఆర్ కు దిమ్మ తిరుగుతుందనే చెప్పాలి. మెజారిటీ సర్వే సంస్థలు తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ కు ఒక్క సీటు కూడా దక్కదని తేల్చేశాయి. ఒకప్పుడు వెలుగు వెలిగిన బీఆర్ఎస్ ఇప్పుడు 0కు పడిపోయిందనే టాక్ వినిపించడం నిజంగా షాకింగ్ పరిణామం. ఈ 0 తర్వాత బీఆర్ఎస్ పరిస్థితి అంతా శూన్యమే అనే అభిప్రాయాలు బీజేపీ, కాంగ్రెస్ వర్గాల నుంచి వ్యక్తమవుతున్నాయి.
తెలంగాణ ఏర్పడ్డాక తొలి ఎన్నికల్లో బీఆర్ఎస్ మెరుగైన ఫలితాలు రాబట్టింది. ఉద్యమ పార్టీగా అప్పటి టీఆర్ఎస్ కు ప్రజలు పట్టం కట్టారు. అప్పుడు తెలంగాణలో అధికారంలోకి వచ్చిన పార్టీ లోక్సభ ఎన్నికల్లో 17 స్థానాలకు గాను 11 సీట్లు గెలుచుకుంది. 2019 సార్వత్రిక ఎన్నికల్లో 2 స్థానాలు కోల్పోయి 9 సీట్లకే పరిమితమైంది. ఇప్పుడు ఆ 9 స్థానాలు గల్లంతయ్యే పరిస్థితి నెలకొంది. గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం 39 స్థానాల్లో మాత్రమే గెలవడంతో బీఆర్ఎస్ పరిస్థితి తలకిందులైంది. అప్పటి నుంచి పార్టీకి గడ్డు పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన బీఆర్ఎస్ ఇలా పడిపోవడానికి కొంత స్వయంకృతాపరాధమే కారణమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. జనం నాడి తెలుసుకోకుండా అన్ని తమకే తెలుసు అనే భావనతో కారు పార్టీ పతనం దిశగా సాగుతుందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. బీఆర్ఎస్ కు ఒక్క సీటు దక్కే అవకాశం లేకపోతే బీఆర్ఎస్ ఉనికి మరింత ప్రమాదంలో పడుతుందని చెప్పాలి. ఈ లోక్సభ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ నుంచి మరింత మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లేదా బీజేపీలో చేరే అవకాశం ఉంది. అదే జరిగితే ఆ పార్టీకి మరింత దెబ్బ తగలడం ఖాయం. ఇక లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఖచ్చితంగా 14 సీట్లు గెలుస్తుందని పీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధీమాగా చెప్పారు. ఎన్నికల ప్రచారంలోనూ ఇదే విషయాన్ని పదే పదే ప్రస్తావించారు. కానీ ఇప్పుడు రేవంత్ లెక్క తప్పిందని కాంగ్రెస్ కు బీజేపీ షాక్ ఇస్తుందనే టాక్ వినిపిస్తోంది. తెలంగాణలో కాంగ్రెస్ కు డబుల్ డిజిట్ సీట్లు వచ్చే పరిస్థితి ఎగ్జిట్ పోల్స్ లో కనిపించడం లేదు. మెజారిటీ exit polls ఏమో కాంగ్రెస్ కు 7 నుంచి 8, బీజేపీకి 8 నుంచి 9 స్థానాలు దక్కే అవకాశం ఉందని తెలిపాయి. గత ఏడాది తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో విజయంతో కాంగ్రెస్ జోరు మీద ఉంది. ఇదే ఉత్సాహంతో లోక్సభ ఎన్నికల్లోనూ మెజారిటీ స్థానాలు కైవసం చేసుకోవాలని చూసింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రచార భారాన్ని భుజాలపై మోసారు. పార్టీ అత్యధిక స్థానాలు గెలవాలనే లక్ష్యంతో సాగారు. కానీ exit polls ప్రకారం కాంగ్రెస్ కు షాక్ తప్పదనే చెప్పాలి. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఇచ్చిన హామీలు కొన్ని నెరవేర్చారు. మరిన్ని నెరవేర్చే లోపే కోడ్ వచ్చింది. అదే సమయంలో వేసవి కష్టాలు, కరెంట్ సమస్యలు వచ్చాయి. వీటిని విపక్షాలు హైలైట్ చేశాయి. అలాగే రైతు బంధు, రుణమాఫీ అంశాలు కాంగ్రెస్ కి కాస్త వ్యతిరేకంగా మారాయి. అయినా రేవంత్ గట్టిగానే పోరాడారు. గెలుపు కోసం అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. అయితే గెలుపు కోసం రేవంత్ బీఆర్ఎస్ నుంచి లీడర్లను తీసుకొచ్చారు. వారిలో ఒక్కరు గెలిచే ఛాన్స్ లేదని exit polls చెబుతున్నాయి. అప్పటి వరకు పోరాడిన వారికి మద్దతు ఇవ్వడానికి కాంగ్రెస్ శ్రేణులు ముందుకు రాకపోవడం, కష్టకాలంలో తమని వీడిన వారిని ఓడించాలని బీఆర్ఎస్ శ్రేణులు పనిచేయడం కాంగ్రెస్ అభ్యర్థులకు మైనస్ అయింది. ఇదే 4-5 స్థానాల్లో దెబ్బ కొట్టింది. మరోవైపు బీజేపీ తెలంగాణలో పుంజుకుంది. దేశవ్యాప్తంగా మోదీ చరిష్మా కారణంగా ఇక్కడ లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీ మెరుగైన ఫలితాల దిశగా సాగుతోంది. మరోవైపు కాంగ్రెస్ లో రేవంత్ తప్ప మిగతా సీనియర్ నాయకులు ప్రచారంలో అంటి ముట్టనట్లుగానే ఉన్నారనే వ్యాఖ్యలు వినిపించాయి. ప్రచార సమయంలోనే దీనిపై అధిష్టానం వార్నింగ్ ఇచ్చినా నాయకుల్లో మార్పు రాలేదని అంటున్నారు. మరోవైపు పొలం బాట, బస్సు యాత్రతో ప్రజల్లోకి వెళ్లిన కేసీఆర్ కాంగ్రెస్ పై చేసిన విమర్శలు, ఆరోపణలు కూడా నష్టం చేశాయనే చెప్పాలి. కేంద్రంలో ఎలాగో మరోసారి బీజేపీని అధికారంలోకి వస్తుందనే భావనతో జనాలు ఆ పార్టీకే మద్దతుగా నిలిచారు. ముఖ్యంగా బీఆర్ఎస్ కి ఓటేసినా ప్రయోజనం లేదని నమ్మిన కారు పార్టీ క్యాడర్ కమలం వైపు మళ్లడం వలన ఆ పార్టీ తొలిసారి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల గట్టి పోటీ ఇవ్వడమే కాక మెజారిటీ స్థానాల్లో గెలవబోతోంది అనే అంచనాలు వినిపిస్తున్నాయి.
వాస్తవానికి లోక్సభ ఎన్నికల ఫలితాలపై తెలంగాణ బీజేపీ భారీ అంచనాలు పెట్టుకుంది. అగ్రనేతలు ప్రత్యేక ఫోకస్ చేశారు. మోదీ, షా, నడ్డా అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన నాటి నుంచి రాష్ట్రంలో పర్యటించారు. అలాగే ఇతర పార్టీల నుంచి బలమైన నేతలను తీసుకున్నారు. వారికి స్థానిక నేతలతో సమన్వయం కుదిరేలా చేసుకున్నారు. అలాగే బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ ని తమ వైపు ఆకర్షించారు. అందుకే ఆశించిన దానికన్నా మెరుగైన ఫలితాలు అందుకునే అవకాశం కనిపిస్తోంది. బీజేపీ మెరుగైన ఫలితాలు సాధిస్తే రాష్ట్రంలో మరింత పుంజుకునే ప్రయత్నాలు చేయొచ్చు. బీఆర్ఎస్ తో పాటు కాంగ్రెస్ నేతలపై ఫోకస్ చేయొచ్చు. ఇక కాంగ్రెస్ లోనూ అసంతృప్తి రావచ్చు. సీఎంగా, పీసీసీగా ఉన్న రేవంత్ నేతలతో సమన్వయం చేసుకోలేకపోవడం, పార్టీ కీలక నేతలతో ఒక్క సమావేశమైనా పెట్టుకోకపోవడం, క్యాడర్ కాదనుకున్న నేతలకి సీట్లు ఇవ్వడం వంటి కారణాల వలన ఆ పార్టీకి నెగిటివ్ అయింది. ఏదేమైనా exit polls నిజమైతే తెలంగాణ రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకునే ఛాన్స్ ఉంది. మరి అవి ఏ మేరకు నిజమవుతాయి, ఎవరికి ఎన్ని సీట్లు దక్కుతాయి అనేది మరికొన్ని గంటల్లో తేలనుంది.